హాయ్ అండి, నా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేయండి. అలానే పక్కన ఆల్ అనే బటన్ ఉంటుంది, అది ఆన్ చేసుకుంటే ఎప్పుడు వీడియోస్ అప్లోడ్ చేసినా వెంటనే నోటిఫికేషన్ వస్తుంది. Hi hello everyone, welcome back to my channel. ఈరోజు వీడియోలో మీకు ఇలా హ్యాండ్స్కి కట్ వర్క్ కనుక వస్తే ఎలా స్టిచ్ చేయాలి అనేది ఈ వీడియోలో మీకు షేర్ చేస్తాను. ముందుగా హ్యాండ్స్ లైనింగ్ తీసుకొని ఇలా చూపిస్తున్నట్టు చివర ఒక హాఫ్ ఇంచ్ ఇలా ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలన్నమాట. మీలో ఎవరైనా నా ఛానల్ ఫస్ట్ టైం చూస్తున్నట్టయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా హాఫ్ ఇంచ్కి మనం ఫోల్డ్ చేసుకుని స్టిచ్ చేసుకుంటే హ్యాండ్స్కి ఎలాగో కట్ వర్క్ వచ్చింది కాబట్టి ఒక హాఫ్ ఇంచ్ వెడల్పులో స్టిచ్ చేసుకోవాలి. టూ హ్యాండ్స్కి కూడా ఒక హాఫ్ ఇంచ్ లెంత్ ఉండేటట్టుగా ఫోల్డ్ చేసుకొని స్టిచ్ చేసుకోవాలి. మనం మెయిన్ ఫ్యాబ్రిక్ హ్యాండ్స్ ఉన్నాయి కదా, దీన్ని తీసుకొని ఇప్పుడు లైనింగ్ స్టిచ్ చేసిన దాన్ని రాంగ్ సైడ్ని పెట్టుకుని స్టిచ్ చేయాలన్నమాట. మెయిన్ ఫ్యాబ్రిక్ వచ్చేసి నేను చూపిస్తున్న విధంగా రాంగ్ సైడ్ పెట్టుకోవాలి. ఇలా ఎడ్జ్లో స్టిచ్ వేయాలన్నమాట నీట్గా. చాలా సింపుల్గా స్టిచ్ చేసుకోవచ్చు ఇలా హ్యాండ్స్కి కట్ వర్క్ వచ్చినప్పుడు. బిగినర్స్కి అయితే ఎలా స్టిచ్ చేయాలో అర్థమవుదు కదా, ఇలా చిన్న చిన్న టిప్స్ అనేది, ఇలా చిన్న చిన్న టిప్స్ ఉంటాయి అన్నమాట. కొంచెం కూడా ఐడియా లేకపోయినా సరే ఇలా చిన్న చిన్న టిప్స్ ఉంటాయి అన్నమాట. చాలా సింపుల్గా స్టిచ్ చేసుకోవచ్చు. ఇలా నీట్గా స్టిచ్ చేసుకున్న తర్వాత హ్యాండ్ చుట్టూ కూడా స్టిచ్ చేసుకోవాలి. ఇప్పుడు ఆ ఎక్స్ట్రా ఉన్న క్లాత్ని నీట్గా కట్ చేసుకోవాలి.
ఇంతే అనమాట. చాలా సింపుల్గా స్టిచ్ చేసుకోవచ్చు. చాలా నీట్గా వచ్చింది కదా, ఫినిషింగ్ కూడా నీట్గా ఉంటుంది అనమాట ఇలా స్టిచ్ చేయడం వల్ల. ఇప్పుడు నా మెథడ్లో కటింగ్ ఏంటంటే హ్యాండ్స్కి లోతు ఎప్పుడు కటింగ్ వీడియోలో నేను ఎప్పుడు కట్ చేయను. హ్యాండ్స్ అనేవి ఎప్పుడు స్టిచ్చింగ్ చేసినప్పుడు మాత్రమే హ్యాండ్స్కి లోతు తీసుకుంటాను. అలా అయితే ఈజీగా ఉంటుంది అనమాట మనకి. ఇప్పుడు హ్యాండ్స్ ఎప్పుడు రైట్ సైడు రైట్ సైడు పెట్టుకోవాలన్నమాట. ఒక హాఫ్ ఇంచ్ ఇక్కడ చూపిస్తున్నట్టుగా ఒక హాఫ్ ఇంచ్ ఇలా మిడిల్లోకి మార్క్ చేసుకొని ఇలా లైట్గా కరువు షేప్ ఇచ్చుకొని లోతు తీసుకోవాలన్నమాట. ఇలా స్టిచ్ చేయడం వల్ల కొత్తగా టైలరింగ్ నేర్చుకునే వాళ్ళకి హ్యాండ్స్ లోతు తీసుకున్నప్పుడు రెండు సైడ్స్ రాంగ్ సైడ్ కుడతారనమాట. సో ఇప్పుడు నేను చూపించిన విధంగా కట్ చేసుకుని స్టిచ్ చేస్తే సింపుల్గా అయిపోతుందన్నమాట. ఎలాంటి కన్ఫ్యూజన్ లేకుండా సింపుల్గా స్టిచ్ చేసుకోవచ్చు. ఇలా అనమాట. ఒక హాఫ్ ఇంచ్ వరకు ఇలా లోతు తీసుకోవాలి. లోతు తీసుకున్నది ఎప్పుడు కూడా మనం ఫ్రంట్ పార్ట్లో స్టిచ్ చేసుకోవాలి. ఇక్కడ హెమ్మింగ్ చేయాలన్నమాట. నెక్ వైపున హెమ్మింగ్ చేసుకోవాలి, నీట్గా ఉంటుంది. అప్పుడు మనం లోతు తీసుకున్నది ఎప్పుడు కూడా ఫ్రంట్ పార్ట్ వైపున ఉండాలన్నమాట. ఫ్రంట్ పార్ట్ని పెట్టుకుని స్టిచ్ చేసుకోవాలి. హ్యాండ్స్ ఎప్పుడు కూడా ఇలా నీట్గా స్టిచ్ చేసుకోవాలి. వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలా స్టిచ్ చేసిన తర్వాత మళ్ళీ డబల్ స్టిచ్ వేయాలి. మనం బ్లౌజు సైడ్ జాయింట్స్ వేసేటప్పుడు ఇలా ప్లస్ గుర్తులాగా వస్తే బ్లౌజ్ అనేది ఫిట్టింగ్ చాలా పర్ఫెక్ట్గా వచ్చినట్టు అనమాట. సైడ్ జాయింట్స్ చేసేటప్పుడు కుట్టు అనేది ఇలా స్ట్రైట్గా ఉండాలన్నమాట. అప్పుడే లుక్ అనేది చాలా బాగుంటుంది, ఫిట్టింగ్ కూడా పర్ఫెక్ట్గా వస్తుంది అనమాట. హెమ్మింగ్ చేసిన తర్వాత లుక్ ఈ విధంగా ఉంటుందన్నమాట. మనం చెప్తే తప్ప ఈ హ్యాండ్స్ ఎలా కుట్టామన్నది కూడా తెలియదు అనమాట. చాలా నీట్గా వచ్చింది కదా. కొన్ని బ్లౌజులకి ఉక్స్ పట్టి కాజా పట్టి మధ్యన గ్యాప్ వస్తుంది అనమాట. అలా బాగోదనమాట ఫిట్టింగ్ అనేది. నా కటింగ్ అయితే కనుక ఉక్స్ పట్టి కాజా పట్టికి మిడిల్లో గ్యాప్ అనేది రాదనమాట. చాలా నీట్ ఫినిషింగ్ ఉంటుందన్నమాట.
షేప్ పట్టి కూడా మనం లోడింగ్ పద్ధతిలో వేసుకుంటే లుక్ అనేది చాలా బాగుంటుంది. బ్లౌజ్ చూస్తేనే మనకు అర్థమైపోతుంది అనమాట ఫిట్టింగ్ సరిపోతుందా లేదా అనేది. హ్యాండ్స్ ఎప్పుడు కూడా జాయిన్ చేసేటప్పుడు ఈక్వల్గా రావాలన్నమాట, ఇలా అనమాట. హ్యాండ్స్ జాయిన్ చేసేటప్పుడు ప్లస్ గుర్తులాగా వస్తేనే బ్లౌజ్ అనేది బాగుంటుంది, సెట్ అవుతుంది అనమాట. చూసారు కదా, వీడియో నచ్చితే ఒక లైక్ చేయండి, అలానే ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you, thanks for watching.